మీ అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానము కలిగిన గాక. ఈరోజు ఎడారిలో సెలయేర్ల నుండి మార్చ్ 5వ తారీఖు. మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతం మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై యుందుము. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 13, 15 వచనాలు. మన చివరి అడిగే గెలుపు సాధిస్తుంది. యాంత్రికుని ప్రయాణంలో ఆకాశ పట్టణ సమీపములో ఉన్నన్ని ఆపదలు మిగతా ప్రయాణంలో ఎక్కడా లేవు. అనుమానపు కోట ఉన్నది. ఆ సమీపంలోనే ప్రయాణికుడిని నిద్రపుచ్చి సంహరించే దుష్ట శక్తులున్నవి. ఆ పొలిమేరల్లోనే పరలోకపు వైభవం ప్రత్యక్షమైనప్పుడు నరక ద్వారాలు తప్పించుకోలేని శక్తితో మనల్ని ఆకర్షిస్తుంటాయి. సత్కార్యాలు చేయడంలో మనం అలసిపోకుండా ఉందాం. విరామం లేకుండా పనిచేస్తే త్వరలో మన పంట కోసుకుంటాము. కాబట్టి నీ బహుమతి కోసం పరిగెత్తు. చింతల కెరటాలు ఎగిసి అటు ఇటు కొడుతుంటే, శంఖాల తీరాల నుండి పెనుగాలులు అల్లడిస్తుంటే, విశ్వాసపు లంగరులు ప్రవాహంలో తేలిపోతుంటే స్థిరమైన దానికే నేను అంటిపెట్టుకొని ఉన్నాను. దయ్యాలు ఎంతగా పోరాడినా, దేవదూతలు ఎంతసేపు దాక్కున్నా ఈ విశ్వం న్యాయం పక్షమే. చుక్కల వెనుక ఎక్కడో ఒక ప్రేమ నా కోసం కాచుకొని ఉంది. ఉదయమైనప్పుడు చూడగలనా స్వరూపాన్ని? చివరి అర్ధ గంట దాకా నిలిచి ఉంటేనే దేవుని గొప్ప వెలుగు మనము చూడగలం. దేవుని గొప్ప దీవెనలను పొందగలం. Thank you so much.